పీజీఆర్ఎస్ లో వచ్చే అర్జీలకు నాణ్యతతో పరిష్కారం చూపాలని డిఆర్ఓ మధుసూదన్ రావు అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మధుసూదన్ రావు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం వేదిక ద్వారా ప్రజల నుంచి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు. క్షేత్రస్థాయిలో నిశితంగా అర్జీలను పరిశీలించి నిర్దిష్ట కాలపరిమితిలోగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.